Welcome to Agmarks. Telangana ప్రభుత్వం సన్న రకం ధాన్యానికి క్వింటాల్కు ఐదు వందల బోనస్ ప్రకటించటం ఒక మంచి నిర్ణయం. ఈ బోనస్ మొత్తాన్ని రాబోయే ఐదు రోజుల్లోనే రైతుల ఖాతాల్లో జమ చేస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలో జరిగిన ప్రజాపాలన ప్రగతి బాట కార్యక్రమంలో ఆయన ఈ విషయాన్ని వెల్లడించారు. ఇటీవల కాలంలో వాతావరణ మార్పులు, అకాల వర్షాలు, చీడపీడల దాడులు వంటి కారణాలతో పంటల నష్టాలు ఎక్కువవుతున్నాయి. దీంతో పాటు సాగు ఖర్చులు అధికమవటం, తగిన మద్దతు ధర లేకపోవటం, మధ్యవర్తుల దోపిడీ, ధాన్యం కొనుగోలులో ఆలస్యం వంటి సమస్యలు రైతులను ఇబ్బందులకి గురిచేస్తున్నాయి. పైగా కొన్ని సందర్భాల్లో ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధర కన్నా తక్కువ ధరకే రైతులు తమ పంటను అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఇలాంటి నేపథ్యంలో ప్రభుత్వం ఇచ్చే ఐదు వందల బోనస్ రైతులకు కొంత ఆర్థిక ఊరటనిస్తుందని భావిస్తున్నారు. ఇది రైతులపై ఏర్పడిన భారం కొంతవరకైనా తగ్గించటంలో సహాయపడుతుంది. ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పదహారు లక్షల లబ్ధిదారులను గుర్తించినట్లు వెల్లడించారు. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఒక్క కొత్త రేషన్ కార్డును కూడా జారీ చేయలేదని ఆరోపించిన ఆయన, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే ఐదు లక్షల ఆరు వేల కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేసిందని తెలిపారు. ఈ విధంగా ప్రభుత్వం చేపడుతున్న చర్యలు అన్నదాతలకు మద్దతుగా నిలుస్తాయని రైతులు ఆశిస్తున్నారు.